జైలు నుంచి విడుదలైన తర్వాత, అరెస్ట్ అయ్యి ఒక రాత్రి జైల్లో ఉండి నెక్స్ట్ విడుదలైన తర్వాత ఆ రోజంతా అల్లూ అర్జున్ తనను కలిసే వాళ్ళను కలుస్తూ, అంటే తనను కలవడానికి వచ్చిన వాళ్ళతో బిజీగా గడిపారు. ఫైన్. ఆ తర్వాత ఈ రోజంతా మధ్యాహ్నం చిరంజీవి గారి ఇంటికి వెళ్ళి లంచ్ చేసి, మళ్ళీ ఇంటికి వెళ్ళి సాయంత్రం నాగబాబు గారి ఇంటికి వెళ్ళి వాళ్ళను కలిసి అక్కడికి స్నాక్స్, టీ, కాఫీలో లేకుంటే డిన్నర్ ఏమో మొత్తం మీద వాళ్ళను కలిసి ఈ షెడ్యూల్ ఇటు చిరంజీవి గారిని, నాగబాబు గారిని, అంటే ఇప్పటి వరకు ఏ కంపౌండ్ తోటి అయితే విభేదాలు ఉన్నాయి అని చెప్పి వార్తల్లోకి వచ్చారు, ఆ విభేదాలు పరిష్కరించుకోవడంలో భాగము లేకపోతే మరొకటో మరొకటో మొత్తం మీద అయితే కలిశారు. వాళ్ళ బంధువులను కుటుంబ సభ్యులను కలవద్దు అని చెప్పి ఎవరూ చెప్పరు. బట్ ఇప్పుడు నా బయట ఇప్పుడు వచ్చే ప్రశ్న ఏంటి అంటే, అల్లూ అర్జున్ మొదట కలవాల్సింది ఎవరిని, కలుస్తున్నది ఎవరిని అని. మొదట కలవాల్సింది ఎవరిని, కలుస్తున్నది ఎవరిని వచ్చే ప్రశ్న. ఎందుకని ఆయన అరెస్ట్ అయ్యి ఒక రాత్రి జైల్లో ఉండి రిలీజ్ అయిన తర్వాత ఆ ఫ్యామిలీకి క్షమాపణలు చెప్పారు. ఆయన ప్రమేయం, నా ప్రమేయం లేదు, it's an unfortunate అని. ఎస్, ఆయన ప్రమేయం లేదు, కానీ ఆయన సినిమా చట్ట ప్రకారము లేకుంటే ఇంకోటి ఆయన అరెస్ట్ చేసే అంత అంత పెద్ద సెక్షన్లు పెట్టే అంత ఆయనకు సంబంధం అంత డైరెక్ట్గా లేదు అని మనం చాలా తీవ్రంగా వ్యతిరేకించాం. ఆ పార్ట్ వేరు. కానీ తన సినిమాకు వచ్చినటువంటి వాళ్ళు ఒకరు చనిపోయి ఒక బాలుడు ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారంటే అల్లూ అర్జున్ క్షమాపణలు చెప్పారు. తర్వాత ఆ బాలుడిని పరామర్శిస్తా అన్నారు. ఆ బాలుడిని పరామర్శిస్తా అని చెప్పి నేను చెప్పారు. నిన్నటి నుంచి టీవీ ఛానళ్ళలో ప్రధానంగా బ్రేకింగ్లు వస్తూ ఉన్నాయి, ఆ బాలుడి పరిస్థితి విషమంగా ఉంది, విషమంగా ఉంది అని. అటువంటప్పుడు ఫస్ట్ అల్లూ అర్జున్ వెళ్ళాల్సింది చిరంజీవి గారు నాగబాబు గారి ఇంటికా, లేకపోతే ఆసుపత్రికి వెళ్ళి ఆ పిల్లోని పరామర్శించాలా? ఆయనే చెప్పాడు పరామర్శిస్తాను అని. అండ్ అది ఆయన వెళ్ళి పరామర్శించడం ఒక ధర్మం కూడా. చిరంజీవి గారి ఇంటికి ఫస్ట్ వెళ్ళాలా, నాగబాబు గారి ఇంటికి ఫస్ట్ వెళ్ళాలా, ఆ పిల్లోడు చికిత్స తీసుకుంటున్నటువంటి ఆసుపత్రికి ఫస్ట్ వెళ్ళాలా అంటే ఫస్ట్ వెళ్ళాల్సింది ఆసుపత్రికి. ఎందుకని? ఒకవేళ సీరియస్ ఉందంటున్నారు, సీరియస్ ఉందంటున్నారు, అరే కనీసం అల్లూ అర్జున్ వెళ్తే తనకి ఇష్టమైన హీరో వచ్చాడు అని చెప్పి కాసింత ఏమన్నా యాక్టివ్గా స్పందించే అవకాశం ఏమైనా ఉంటుందేమో, ఆ పాసిబిలిటీ. కానీ రవ్వలో రవ్వలో రవ్వంతైనా కనుక పాసిబిలిటీ ఉందేమో ఆ పిల్లోనికి. ఇప్పుడు ఇప్పుడు ఎంత త్వరగా వెళ్ళి పరామర్శించా మంచిది కదా, కోలుకుంటే చాలా చాలా మంచిది. ఆ పిల్లోడేం బాగలేదంటున్నారు. మరి చిరంజీవి గారింటికి నాగబాబు గారింటికి ఒకరోజు లేటుగా ఆలస్యంగా వెళ్తే ఏమి ఇబ్బంది లేదు కదా, ఏమి ఇబ్బంది పోవద్దు, పోయినందుకు కాదు, లేకుంటే ఆయన పోవద్దని ఎవరు అంటలేరు. అది అది వాళ్ళ విషయం, వాళ్ళ కుటుంబ సభ్యులు పోకుండా ఎందుకుంటారు? ఈ రోజు కాకుండా ఆరు నెలలకైనా పోవాల్సింది, ఎప్పుడైనా కలవాల్సింది, కాదని ఎవరు అనట్లేదు. కానీ ఫస్ట్ వెళ్ళాల్సింది ఎక్కడికి, వెళ్తున్నది ఎక్కడికి, వెళ్ళాల్సింది ఎక్కడికి, వెళ్తున్నది ఎక్కడికి, ఆసుపత్రి దగ్గరికి వెళ్ళి పరామర్శించి రావాలి కదా. చాలామంది అడుగుతూ ఉన్నారు.
మరేమో మరి ఆయన ఏం ఆలోచిస్తున్నారు, మరి ఏమైనా రేపు ఏమైనా వెళ్తారా మనకు తెలియదు. కానీ బట్ ఒక ప్రశ్న అయితే వస్తుంది, అల్లు అర్జున్ వెళ్ళాల్సి వస్తే ఫస్ట్ చిరంజీవి గారి ఇంటికే, నాగబాబు గారి ఇంటికే, అప్లోడ్ ఆసుపత్రికి? ఎవరైనా ఫస్ట్ ఆసుపత్రికనే టిక్ కొట్టాలి. కాదని చెప్పి నాగబాబు గారు సెకండ్ టిక్కు, చిరంజీవి గారికి ఫస్ట్ టిక్కు, ఇంకా ఆ పిల్లోడి టెక్కి టిక్కు, వెళ్ళే టిక్కు ఎప్పుడు కొడతారో ఇంక మనం చూడాలి మరి.